హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే చేపల ఫ్రై చేశానండి. చేపల ఫ్రై అనేది ఎప్పుడులా చేసేలా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. చేపల ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ చేపల ఫ్రై కోసం నేను కేజీ చేపలు తీసుకున్నానండి. తోక తల ముక్కలు తీసేసి ఇలా నడుము ముక్కలతో అయితే ఫ్రై చేస్తున్నాను. శుభ్రం చేసుకున్న చేపల్లోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కలకైతే పట్టించుకుంటున్నానండి. పట్టించుకొని దీనిలోకి కొద్దిగా చింతపండు పులుపు అయితే వేసుకుంటున్నాను. చింతపండు పులుసు వేసుకొని ఈ చేప ముక్కలను అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించి చేసుకోవడం వల్లే ఈ చేపల ఫ్రై అనేది మరింత రుచిగా ఉంటుంది. చేప ముక్కలనైతే నేను ఇలా ఉడికించుకుంటున్నానండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసే ఫ్రై కంటే చాలా రుచిగా ఉంటుందండి. ఉడికించటం అంటే మరీ మనం కూరండే అంత ఉడికించకూడదు. ఒక 2-3 ఉడుకులు ఉడికితే సరిపోతుంది. అలా ఉడికిన చేపలనైతే ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నానండి. స్టవ్ పై కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగైన తర్వాత నేను ఉడికించి పెట్టుకున్న చేపలను అయితే వేసుకుంటున్నానండి. ఈ చేపల ఫ్రైలోకి మెయిన్ వచ్చి ఒక కారం అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ కారం వల్లే ఈ చేపల ఫ్రై అనేది మరింత రుచిగా ఉంటుంది. చేప ముక్కలను అయితే ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకుంటున్నానండి, బ్రౌన్ కలర్లో వచ్చే వరకు. ఈ చేపల ఫ్రై అనేది మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. రెండు వైపులు ఇలా తిప్పుకుంటూ ఇలా ఫ్రై అయితే తీసుకున్న చేప ముక్కలన్నీ ఫ్రై చేసుకున్నానండి. దీనికి ఇప్పుడు పోపు అనేది మనం రెడీ చేసుకోవాలి. చేపలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా పట్టుకున్నదైతే వేసుకున్నానండి. వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ చేపల ఫ్రై అనేది ఇలా చేయటం వల్ల పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. మనం రెగ్యులర్గా చేసే చేపల ఫ్రై కంటే ఈ ఫ్రై మరింత టేస్ట్గా ఉంటుంది. ముక్క అనేది మనకి పొడి పొడిలాడుతూ ఉంటుందండి, పచ్చి అనేది లేకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. దీనిలోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఇలా ఫ్రై అవుతుండగానే దీనిలో కారం అయితే రెడీ చేసుకుంటా నేను. దీనిలో కారం వచ్చి 6 ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ కారం అనేది రెడీ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. ఈ కారం వేయడం వల్ల ఈ చేపల ఫ్రై అనేది మరింత టేస్ట్గా ఉంటుందండి. పోపు అనేది మనకి ఫ్రై అయింది కాబట్టి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసి ఈ పోపు అంతా ఈ ముక్కలకు పట్టే వరకు అయితే కలుపుకోవాలి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను మిక్సీ పట్టుకున్న ఈ కారాన్ని పైనుంచి ఇలా వేసుకొని చేప ముక్కలకు పట్టే వరకు కలుపుకున్నానండి. మనం చేప ముక్కలు ఉడికించినప్పుడైతే ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు చెక్ చేసుకోవాలి. మనకి సరిపోదనుకుంటే సాల్ట్ వేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించి తీసుకుంటే ఎమ్మి ఎమ్మి చేపల ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.